నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్దుడు - బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 3వ అధ్యాయము 2వ విభాగము ప్రజ్ఞను పెంపొందించు ధర్మమే సద్ధర్మము. 1వ ఉపవిభాగము జ్ఞానార్జన అందరికీ అందుబాటు చేయగల ధర్మమే సద్ధర్మము. జ్ఞాన సముపార్జనకు అందరూ అర్హులు కాదని, అది కొందరికే పరిమితమని బ్రాహ్మణ సిద్ధాంతం చెప్తుంది. బ్రాహ్మణ సిద్ధాంతం ప్రకారం జ్ఞాన సముపార్జన బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే పరిమితం చేయబడింది. ఈ మూడు కులాల్లో కూడా పురుషులు మాత్రమే అందుకు అర్హులు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలకు చెందిన స్త్రీలు కానీ, శూద్ర కులానికి చెందిన స్త్రీలు, పురుషులు కానీ జ్ఞాన సముపార్జనకే కాదు, కనీసపు విద్యార్జనకు కూడా అర్హులు కారని ఆ సిద్ధాంతం చెప్తున్నది. ఈ దుర్మార్గ బ్రాహ్మణ సిద్ధాంతంపై ధ్వజమెత్తి తిరుగుబాటు చేసిన వాడు బుద్ధుడు. స్త్రీ పురుష విచక్షణ లేకుండా అందరూ జ్ఞాన మార్గం వైపు వెళ్ళగల అవకాశం ఉండాలని బుద్ధుడు బోధించాడు. బుద్ధుడు చెప్పేది తప్పని వాదించేందుకు చాలామంది బ్రాహ్మణులు సిద్ధమయ్యారు. బుద్ధునికి లోహిచ్చ అను బ్రాహ్మణునికి మధ్య జరిగిన వాద ప్రతివాదనలలో ఈ విషయంపై ఎంతో వివరణ తెలుస్తున్నది. ఒకప్పుడు భగవానుడు తన అనేక మంది భిక్షువులతో కలిసి కోసల రాజ్య మండలాలలో పర్యటిస్తూ సాలవాటిక అను గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామం చుట్టూ సాలవృక్షాలు ఉన్నవి. ఆ గ్రామంలో లోహిచ్చ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. కోసల రాజైన ప్రసేనుడు నుండి బహుమతి లభించిన గొప్ప భూసంపదలతో ఆ గ్రామంలో తానొక రాజు అనిపించేంతటి వైభవంగా అతడు జీవిస్తూ ఉండేవాడు. శ్రమణుడు కాని బ్రాహ్మణుడు కాని తాము ఆర్జించిన జ్ఞానాన్ని స్త్రీలకు గాని శూద్రులకు గాని బోధించరాదు అనేవాడు లోహిచ్చుడు. బుద్ధుడు సాలవాటికకు విచ్చేశాడన్న వార్త లోహిచ్చుడు విన్నాడు.
ఆ వార్త విన్న లోహిచ్చుడు భేషికుడు అను మంగలిని పిలిచి, నీవు తక్షణం బయలుదేరి మహాశ్రమణుడైన గౌతముడున్న చోటుకి వెళ్ళి తన యోగక్షేమాలను అడిగి రేపటి రోజున తన భిక్షుగణ సహితంగా నా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని నా తరపున కోరమన్నాడు. చిత్తం స్వామి అని భేషుకుడన్నాడు. బ్రాహ్మణుడైన లోహిచ్చ చెప్పిన విధంగానే ఆ మంగలి భగవానుని దర్శించి తన యజమాని కబురు తెలియపరచగా భగవానుడు మౌనంగానే తన ఆహ్వానాన్ని అంగీకరించాడు. మరునాడు భగవానుడు చీవరం ధరించి భిక్షాపాత్ర చేబుని అనేక మంది భిక్షువులతో పాటు బయలుదేరాడు. భగవానుణ్ణి వెంట తీసుకుని రావలసిందిగా బ్రాహ్మణుడైన లోహిచ్చుడు పంపిన భేషకుడినే మంగలి భగవానుని వెన్నంటి వారి అడుగుల్లో అడుగు వేసి నడుస్తూ శ్రమణులు గాని బ్రాహ్మణులు గాని స్త్రీలకు శూద్రులకు విద్య నేర్పరాదన్న లోహిచ్చుని సిద్ధాంతం భగవానునికి తెలియపరిచాడు. అది విన్న భగవానుడు అలాగా భేషిక, అలాగా అని సమాధానమిచ్చాడు. లోహిచ్చుని ఇంట ప్రవేశించిన భగవానుడు తన కొరకై ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ఆసనంపై కూర్చున్నాడు. అనేక రుచులతో తయారు చేయబడిన వంటకాలను లోహిచ్చుడే తన స్వహస్తాలతో ఇక తినలేమని చెప్పేంత వరకు బుద్ధునికి భిక్షువులందరికీ వడ్డించాడు. భగవానుడు తన భోజనం ముగించి తన భిక్షాపాత్రను చేతులను శుభ్రపరుచుకున్న తర్వాత లోహిచ్చుడు తన చిన్న ఆసనాన్ని తెప్పించి భగవానునికి దగ్గరగా వేయించి దానిపై కూర్చున్నాడు. ఆ తర్వాత తథాగతుడు ఇలా బోధన ప్రారంభించాడు. శ్రమణులు, బ్రాహ్మణులు, శూద్రులకు, స్త్రీలకు జ్ఞానోపదేశం చేయరాదని నీవు భావిస్తున్నట్లు చెప్పగా విన్నాను. అది వాస్తవమేనా లోహిచ్చా? అవును గౌతమ, నా అభిప్రాయం అదేనని లోహిచ్చుడు చెప్పాడు. అలాగైతే ఓ లోహిచ్చా, ఈ సాలవాటిక గ్రామంలో నీవు స్థిరపడి ఉన్నావు కదా అని భగవానుడు ప్రశ్నించగా లోహిచ్చుడు అవును అని సమాధానమిచ్చాడు. ఎవరైనా వచ్చి బ్రాహ్మణుడవైన ఓ లోహిచ్చ, ఈ సాలవాటికకు చెందిన సమస్త ఆస్తిపాస్తులపై వచ్చే ఫలితాన్ని నీవు ఒక్కడివే అనుభవించమన్నాడనుకో. అలాంటి సలహా ఇచ్చిన వాడు నీపై ఆధారపడి ఉన్న ఎంతోమందికి హానికరమైన వాడు కాదంటావా? అలాంటి సలహా ఇచ్చిన వాడు తప్పకుండా హానికరమైన వాడే అవుతాడు గౌతమ, లోహిచ్చుని జవాబు. అలాంటి సలహా ఇచ్చినవాడు ఇతరుల మంచి కోరినవాడు కాగలడా? భగవానుని ప్రశ్న. అలాంటి వాడు ఇతరుల మంచి కోరేవాడు కాలేడు గౌతమ, లోహిచ్చుని జవాబు. అలాంటి వాడిలో ఇతరుల పట్ల ప్రేమ ఉంటుందా లేక శత్రుత్వం ఉంటుందా? అలాంటి వాడిలో ఇతరుల పట్ల శత్రుత్వమే ఉంటుంది. అలాంటి శత్రుత్వ స్వభావం కలది మంచి సిద్ధాంతం కాగలదా లోహిచ్చా? అది తప్పకుండా చెడు సిద్ధాంతమే అవుతుంది గౌతమ. కాశీ కోసల రాజ్యాలు రాజా ప్రసేనజిత్తు పాలనలోనే ఉన్నాయి కదా లోహిచ్చా? అవును గౌతమ, వారి పాలనలోనే ఉన్నాయి. కాశీ కోసల రాజ్యాలు రాజా ప్రసేనుడి పాలనలోనే ఉన్నాయి కనుక ఆ రాజ్యాలలో లభించే ఆదాయమంతా రాజా ప్రసేనుడు ఒక్కడే అనుభవించాలని ఎవరైనా అన్నారనుకో. అలాంటి మాట చెప్పినవాడు ఆ రెండు రాజ్యాల ప్రజానికానికి ప్రమాదికారి అవుతాడా కాడా లోహిచ్చా? అలాంటి మాట చెప్పినవాడు తప్పకుండా ప్రమాదకరమైన వ్యక్తి గౌతమ. అలాంటి మాట చెప్పినవాడు ఆ రెండు రాజ్యాల ప్రజానికం క్షేమం కోరేవాడు కాగలడా లోహిచ్చా? అలాంటి వాడు రెండు రాజ్యాల ప్రజానికపు క్షేమం కోరేవాడు కాలేడు గౌతమ. అలాంటి అభిప్రాయం ఉన్నవాడికి ఆ రెండు రాజ్యాల ప్రజానికం పట్ల ఏమైనా ప్రేమ, సానుభూతి ఉంటుందా లేక శత్రుభావం ఉంటుందా? శత్రుభావమే ఉంటుంది గౌతమ. అలాంటి శత్రు స్వభావం కలిగి ఉండడం సరైన సిద్ధాంతం అవుతుందా లోహిచ్చ? అది సరైన సిద్ధాంతం కాదు గౌతమ. సాలవాటికలో స్థిరపడి ఉన్న నీవు ఈ గ్రామంలోని సమస్త ఆస్తిపాస్తులపై ఆదాయాన్ని ఒంటరిగా అనుభవించాలనడం ఎంత ప్రమాదకరమో, కాశీ కోసల రాజ్యాలను రాజా ప్రసేనజిత్తు పాలిస్తున్నాడు గనుక ఆ రాజ్యాల సమస్త సిరి సంపదలు రాజా ప్రసేనజిత్తు ఒక్కడే అనుభవించాలనడం ఎంత ప్రమాదకరమో, ఇతరులెవరికీ చెందకుండా తాము మాత్రమే విద్య ఆర్జించాలనే సిద్ధాంతం కూడా సరైనది కాదు.
అదేవిధంగా ఓ లోహిచ్చ, శ్రమణులు మరియు బ్రాహ్మణులు స్త్రీలకు, శూద్రులకు జ్ఞానోపదేశం చేయరాదు అని చెప్పడం కూడా అంతే ప్రమాదకరమైన సిద్ధాంతమవుతుంది. అలాంటి సిద్ధాంతాన్ని నమ్మేవారు ఇతరుల క్షేమాన్ని కోరేవారు కారు. ఇతరుల పట్ల సానుభూతి, సంక్షేమ స్వభావం లేని వారి హృదయంలో శత్రుత్వ భావమే ఉంటుంది. అలాంటి భావాన్ని కలిగి ఉండడాన్ని బోధించే సిద్ధాంతం సరైనది కాదు అని భగవానుడు తన సంభాషణ ముగించాడు. బుద్ధ భగవానుడికి లోహిత్యుడికి జరిగిన సంభాషణలో జ్ఞానం పొందే హక్కు కొందరికి మాత్రమే ఉండాలన్న సిద్ధాంతం సరైనది కాదని, ఇతరుల క్షేమం కోరని సిద్ధాంతం సరైన సిద్ధాంతం కాదని లోహిత్యుడు చెప్పడం జరిగింది, ఒప్పుకోవడం జరిగింది. ఈ సంభాషణ ఆధారంగా బుద్ధ భగవానుడు మనకు ఇచ్చిన సందేశం ఏంటంటే, సమాజంలో కోరికలు, స్వార్థాలు లేకుండా ప్రేమ, సానుభూతి ఉండాలి. ఒక వర్గం ఇతర వర్గాన్ని నిరాకరిస్తే అది శత్రుత్వం పెంచుతుంది. జ్ఞానం అనేది సమాజానికే ఒక ఆస్తి. అందరికీ అది సమానంగా అందాలి. మంచి సిద్ధాంతం అనేది శత్రుత్వం కాకుండా ప్రేమ, క్షేమం మరియు సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. బుద్ధ భగవానుడి ఉపదేశం వ్యక్తిగత స్వార్థం, కుల పక్షపాతం వంటి వాటికి వ్యతిరేకంగా ఉంటుంది. జ్ఞానం అందరికీ అవసరం. అది సమాజ ప్రగతికి, సౌభ్రాతృత్వానికి అవసరమైనది. సమానత్వం మరియు సౌమ్యత ఆధారంగా సమాజాన్ని నిర్మించాలి. బుద్ధ భగవానుడు తన ఉపదేశాల ద్వారా ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. ఏమిటది అంటే, సమాజంలో అన్ని రకాల అడ్డంకులను తొలగించి అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడం ద్వారానే సమాజ ప్రగతి సాధ్యమవుతుంది. సమాజంలో అన్ని రకాల అడ్డంకులను తొలగించి అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడం ద్వారానే సమాజ ప్రగతి సాధ్యమవుతుంది. ఇది బుద్ధ భగవానుడి సందేశం. జై భీమ్, నమో బుద్ధాయ.